అందరికీ నమస్తే, అస్సలాం వలైకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్.
ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ పండుగ శుభాకాంక్షలు నా ఆల్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్.
అస్సలాం వలైకుం, ఈద్ ముబారక్.
ఈరోజు మా సైఫే మొత్తం డైలాగ్ చెప్పేసిండు. యాక్చువల్లీ మార్నింగ్ కూడా వీడియో అప్లోడ్ చేసినాం, బట్ పోతే ఇప్పుడు నమాజ్కు పోయి వచ్చినాం. రంజాన్ పండుగ రోజైనా ఏ రోజైనా మనం అయితే మన డ్యూటీ మనం చేస్తూనే ఉంటాం అన్న. డైలీ మీకు నాలుగైదు వీడియోలు అప్లోడ్ చేస్తా అన్న, అప్లోడ్ చేస్తూనే ఉంటా, ఓకేనా? నా యూట్యూబ్ మిత్రులందరికీ, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు మరోసారి. వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి అల్వాల్ నుండి అన్న Tata Indica E V two two thousand sixteen model, tax plate, second owner ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, manual window, A C working అంటున్నారు. Company paint, non accident, one lakh fifteen thousand kilometers reading తిరిగింది. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? ట్యాక్స్ ప్లేట్ కారన్నా ఆల్ పేపర్స్ క్లియర్ ఉన్నాయి అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ ఇది రీఅప్లోడ్. ఇంతకుముందు వన్ ల్యాక్ ఎయిటీ అన్నారు, one lakh fifty, one lakh forty five పెట్టినాం. ఈసారి వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదిహేను వేలు bumper offer, tax plate car, ఓకేనా? ఒక లక్ష పదిహేను వేలు కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ట్యాక్స్ ప్లేట్ కార్ అన్న చాలా మంది అడుగుతున్నారు అన్న ట్యాక్స్ ప్లేట్ కార్ అని. సిక్స్టీన్ మోడల్ ఒక లక్ష పదిహేను వేలు తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి, అల్వాల్, ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. బట్ పోతే నాకు విషెస్ తెలుపుతున్నటువంటి నా ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much, thank you, thank you, thank you so much. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ టాపిక్ ఏమైనా అయితే రైట్ అన్న.
Tata Indica E V two model two thousand sixteen tax plate. ఈ కార్ని మనకు హైదరాబాద్ అల్వాల్ నుండి పెట్టారన్న. Power steering, manual window, A C working, company paint, non accident, second owner car అన్న. One lakh fifteen thousand kilometers reading తిరిగింది. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, న్యూ మ్యూజిక్ సిస్టమ్ ఉంది అంటున్నారు, ఓకేనా? కార్ అయితే total good condition, tax plate car, engine అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ ఎయిటీ అన్నారు. ఇది రీ అప్లోడ్. ఈసారి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ పెడుతున్నాం. దాంట్లో కూడా నెగోషియబుల్ పెడుతున్నాం. ఒక లక్ష పదిహేను వేలు కూడా నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మన ఛానల్లో మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాను.
Below fifty thousand, below one lakh, below one and half lakh కార్లకి preference ఇస్తాం. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందంటున్నారు. ట్యాక్స్ ప్లేట్ కార్ అన్న చాలా మంది అడుగుతున్నారు డ్రైవర్లు, అన్న మాకు ట్యాక్స్ ప్లేట్ కార్ కావాలి చెప్పండి అని. కార్ అయితే ఇది ఒక లక్ష పదిహేను వేలు కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one three seven పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇంకేం సంగతులు అన్న? ఈరోజు రంజాన్ అయినా మీకోసం ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఈరోజు సెలవు ఉంటుంది కాబట్టి, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ ఇంటికాడ ఉంటారు కాబట్టి మీరు వెళ్ళి తీసుకోవాలి. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, అల్లు కూడా అందరు కారులో తిరగాలనే కాన్సెప్ట్తో మనమైతే ఈ రోజు కూడా అప్లోడ్ చేస్తున్నాం. ఏ రోజైనా మీకు రోజుకు నాలుగు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి అన్న. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి, మిడిల్ క్లాసులకు అందిద్దాం. ఓకేనా? మరోసారి అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ ఈద్ ముబారక్, రంజాన్ ఈద్ ముబారక్. నాకు విషయం తెలుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much, ధన్యవాదాలు. ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.